ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల వద్ద నిరసన జరుగుతున్నది. నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన వెంటనే పార్లమెంట్లో కొన్ని చట్టాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రపతి ఉపన్యాసాన్ని పరిశీలించిన లేదు మన ఆర్థిక శాఖ మంత్రి కానీ కొంతమంది మంత్రులు మాట్లాడేదాన్ని బట్టి ఈ దేశంలో ఉన్నటువంటి సంపదని ప్రైవేటీకరణ చేస్తామని, లేబర్ కోడులు తెస్తామని, యజమానులకు అనుకూలంగా రాయితీలు కల్పిస్తామని ఇవాళ నరేంద్ర మోడీ నుండి రాష్ట్రపతి ప్రసంగంలో కానీ మంత్రుల ప్రసంగాలు మనం వింటా ఉన్నాం. కాబట్టి రేపు 22వ తారీఖు నుండి దేశ బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఆ బడ్జెట్లో కార్మికులకు తగిన బడ్జెట్ కేటాయిస్తారా లేదా, యజమానులకు కోటీశ్వరులకు ఈ ప్రభుత్వం బడ్జెట్లు కేటాయిస్తాయా అనేది మనం పరిశీలించాలా. అయితే ఇవాళ దేశవ్యాప్తంగా సిఐటి ఒక నిర్ణయం చేసింది. ఇది ఎప్పటికైనా ప్రమాదకరమైనటువంటి చట్టంలో బిల్లులు వస్తాయి. కాబట్టి మనం బడ్జెట్ ప్రవేశపెట్టే ముందే దేశవ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో సిఐటి కింద ఉన్నటువంటి అనేక సంఘాలు దేశవ్యాప్తంగా మనం పోరాడాలి, మన గొంతు ఈ ప్రభుత్వాలు వినాలి అనే నేపథ్యంలోనే ఈ పోరాటం జరుగుతూ ఉన్నది. ఈరోజు మనం పరిశీలన చేస్తే లేబర్ కోడ్లో అర్థం ఏమిటి? గతంలో పోరాటాల ఫలితంగా అది ఆగిపోయింది. మళ్ళీ మూడోసారి వచ్చిన ఈయన మళ్ళీ దాన్ని తీసి వెలుగులోకి తెస్తున్నాడు. అంటే ఏ కార్మికుడు కానీ ఇవాళ భారతదేశంలో మళ్ళీ ఆందోళన చేసినా, నిరసన చేసినా, ర్యాలీలు చేసినా, సమ్మెలు చేసినా, ధర్నాలు చేసినా క్రిమినల్ చట్టాలు పెడతాం అనేటువంటి చట్టం అది లేబర్ కోడ్లు అంటే. అందుకోసమని మాకు బాధలు వస్తే, మాకు కష్టాలు వస్తే పోరాడతాం, కానీ పోరాడవద్దు నువ్వు, ఎవడు పోరాడవద్దు ఇండియాలో అనేటువంటి పద్ధతిలో మళ్ళీ బలవంతంగా ఇవాళ పార్లమెంట్లో అధికారంలోకి వచ్చినారు. కాబట్టి ఆ బిల్లును పాస్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఈ బిల్లును అడ్డుకోవడానికి ప్రతిపక్షం కూడా గట్టిగా ఉన్నది. ఇవాళ గతంలాగా మెజార్టీ నరేంద్ర మోడీకి లేదు, కానీ కళ్ళు నెత్తిన పెట్టుకున్నాడు. కళ్ళు కిందికి దించాలి. పార్లమెంట్లో నీ కథ తేలుస్తారు వామపక్షాలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు. నీ ఎట్ట బిల్లు పాస్ అవుతుందో మేం చూస్తాం అనేటువంటి పద్ధతిలో ఇవాళ ప్రతిపక్షాలు కూడా పార్లమెంట్లో కొట్లాడడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళకంటే ముందే కార్మిక వర్గం ఈ దేశంలో హెచ్చరిస్తున్నాం, ఈ బిల్లు ప్రవేశపెడితే నిన్ను ఓడించటానికైనా మళ్ళీ అధికారంలో ప్రతిపక్షాలు రావడానికి ప్రయత్నాలు జరుగుతాయనేటువంటిది నరేంద్ర మోడీ గమనించాల.
ఏమయ్యా ప్రైవేటీకరణ చేస్తానంటున్నావు? ఇవాళ ధనవంతులకు ఇవాళ రాయితీలను మనం పరిశీలన చేస్తే ఇంతకుముందుకు పిఎఫ్ దాని మీద కార్మికులు దాచిపెట్టుకునే డబ్బులు యజమానులు కట్టకపోతే జరిమానాలు వేసే సిస్టమ్ ఉండేది రాజ్యాంగంలో. కానీ 5% నుండి 25% వరకు జరిమానాలు విధిస్తారు. కార్మికుల డబ్బులు సకాలంలో చెల్లించకపోయినా, ప్రభుత్వానికి అకౌంట్లో జమ చేయకపోయినా, కార్మికుల పిఎఫ్లో వాడుకున్నా అటువంటి నిబంధనలను ఈరోజు ఎత్తేసినాడు. ఎత్తేస్తాం, కార్మికుడు ఎవడు దాచిపెట్టుకున్నా వాని డబ్బు కాదు అంటే శ్రమ చేసిన డబ్బులు వాని డబ్బులు కాదంటే ఎవని డబ్బులు? నరేంద్ర మోడీ డబ్బులా లేకపోతే మంత్రుల డబ్బులా? అవి పరిశ్రమలో పనిచేసే ప్రతి కార్మికుడి డబ్బులు అవి. 5 రూపాయలు కార్మికుడైతే 5 రూపాయలు యజమాని కట్టి ప్రభుత్వానికి చెల్లించాలి పిఎఫ్ అనేది. అటువంటి పిఎఫ్ను యజమానులు కట్టకపోతే జరిమానా 25% ఉంది రాజ్యాంగంలో. కానీ ఈరోజు 2% నుండి 5% వరకే వాళ్ళకు జరిమానాలు విధిస్తాం అని ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. అంటే అర్థం ఏంటి? దొంగలారా మీరంతా దోసుకోండి, కార్మికుల డబ్బులు తినండి, మీకు ఎలాంటి అడ్డం రాదనేటువంటి పద్ధతులతో ఈరోజు నరేంద్ర మోడీ చట్టం చేయబోతున్నాడంటే ఎంత దుర్మార్గమైనది. ప్రభుత్వ పరిశ్రమలను మూసేస్తామంటున్నాడు. ప్రభుత్వ పరిశ్రమలను మూసేయడానికి వీలు లేదు, ప్రైవేటీకరణ చేయడానికి వీలు లేదు. పరిశ్రమలు పెట్టి నిరుద్యోగ సమస్యను పరిష్కరించకుండా ఈరోజు పరిశ్రమలను మూసేస్తానేటువంటి పద్ధతిలో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకోసమే కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా అనేక సంఘాలు ఇవాళ పోరాడుతున్నాయి, నిరసన చెప్తున్నాం. ఎందుకంటే ఈరోజు అంగన్వాడీ కానీ, ఆశా వర్కర్ కానీ, మధ్యాహ్న భోజనం కానీ, వెలుగులో పనిచేసే మెప్మా కానీ, విఓఎల్ కానీ, విఆర్ఏలు కానీ అనేక సంఘాలు ఇవాళ స్కీమ్ వర్కర్ల సంఘాలు గౌరవవేతనంతో ఉంది సంఘాల కల్లా ఈరోజు ప్రభుత్వం ఒక హెచ్చరిక చేసింది. మీరు ఇట్లనే పోరాడితే ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి జీతాలు 10,000 వచ్చేతలకు 8,000 ఇస్తాం, 8,000 వచ్చేతలకు 6,000 ఇస్తాం. అంటే మనం వేతనాలు పెంచమని కార్మిక వర్గం పోరాడుతుంటే వేతనాలు తగ్గిస్తాం ఇవాళని బహిరంగంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రకటించిందంటే ఎంత అహంకారం ఉండాలి. మనమేమో జీతాలు పెంచాలని కొట్లాడుతుంటే సరిపోవడం లేదు, ధరలకు అనుగుణంగా ఆర్థిక ఇబ్బందులు కుటుంబాల్లో ఉండయని మనం పోరాడుతుంటే ఉన్న జీతాలు తగ్గిస్తాం అనేటువంటి అహంకారంతో మాట్లాడుతున్నటువంటి ప్రధానమంత్రిని వాళ్ళ మంత్రులను ఏమనాలి? దానికి సపోర్ట్ చేస్తున్నటువంటి మన రాష్ట్ర గత ప్రభుత్వ నేతలు కానీ ఇప్పుడు గెలిచినటువంటి ప్రభుత్వాలు కూడా బీజేపీ ప్రభుత్వానికి మద్దతుగా ఇవాళ నిలవన్నారంటే సిగ్గుపడాలి. ఇవాళ ఇటువంటి చట్టాలకు సానుకూలంగా మాట్లాడుతున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కలిసినాడు నరేంద్ర మోడీని, నలుగురుండారు నాకు, నీకు మద్దతు తెలియజేస్తున్నానని మొక్కొచ్చినాడు ఆయన. మరి ఈ బిల్లులకేంటి? ఈ బిల్లులకు గొంతెత్తి మాట్లాడరా? తెలుగుదేశానికి సంబంధం లేదా?
జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదా ఈ బిల్లులు? కోట్లాది మంది కార్మికులకు వ్యతిరేకమైనటువంటి ఈ బిల్లులు పార్లమెంట్లో పెడతానంటే మేము నీకు మద్దతు ఇస్తామని మాట్లాడుతున్నారంటే, అధికారం రానప్పుడు ఒక మాట, అధికారం లేకొచ్చినాక ఒక మాట. ఈరోజు ప్రతిపక్షం అధికార పార్టీ నాయకులు ఈ ఆంధ్ర రాష్ట్రంలో మాట్లాడుతున్నారంటే కార్మికులకు వ్యతిరేకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మేము కూడా మళ్ళీ పరిశీలన చేస్తాం. మాకు అనుకూలంగా ఎవరుంటే వాళ్ళ కోసమే మళ్ళీ ఒకవేళ కష్టాలు రావచ్చు, కానీ నువ్వు మాత్రం శాశ్వతంగా కుర్చీలో ఎవడు ఉండడు అనేటువంటి హెచ్చరిక చేయడానికే ఇటువంటి పోరాటాలు మేము చేస్తూ ఉన్నాం. నా పేరు నాగేశ్వరరావు, సిఐటి జిల్లా కార్యదర్శి. మా సంఘం నాయకులు ఇక్కడ మన అలివేలమ్మ, రమణమ్మ, లలితమ్మ, ఇంకా తర్వాత విఏల సంఘం పద్మావతి, మిగతా మిత్రులు, అట్లానే అమాలి యూనియన్ కానీ మన సిపిఎం పార్టీ నాయకుడు మారెన్న, అమాలి సోదరులు మొత్తం కూడా పాల్గొన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం చూసైన ప్రభుత్వాలు వెనకడుగు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you sir.